హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేనండి మీ RAJABABU అండి. ఇప్పుడు ఎక్కడైతే అమరావతిని ఆనుకుని ఐకానిక్ బ్రిడ్జ్ అనౌన్స్మెంట్ జరిగిందో, మన అమరావతి మూలపాడులో ఈ ఐకానిక్ బ్రిడ్జ్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ఇళ్లను ఆనుకుని ఒక డెబ్బై ఎకరాల mega gated community C R D A approved project అండి.
ఎక్కడైతే ఇప్పుడు మనకి ఐకానిక్ బ్రిడ్జ్ అనౌన్స్మెంట్ జరిగిందో, మన విజయవాడ హైదరాబాద్ హైవేలో అమరావతి ఆనుకుని మన మూలపాడులో ఐకానిక్ బ్రిడ్జ్కి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఆల్రెడీ ఉన్న క్రికెట్ స్టేడియంని ఆనుకుని ఒక డెబ్బై ఎకరాల mega gated community C R D A RERA approved project అండి.
present ఉన్న cricket స్టేడియంని ఆనుకుని మన project ఉండటం జరుగుతుందండి. మన ప్రాజెక్ట్ టోటల్గా సెవెంటీ ఏకర్స్ అనమాట.
ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా కల్పించడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, clear డాక్యుమెంట్స్తో ఉంది మన project వచ్చి.
ప్రాజెక్ట్లో వచ్చేసి మనం underground drainage, electricity, avenue plantation, club house, swimming pool, gym, function hall ఇస్తున్నాము.
మన ప్రాజెక్టులో అన్నీ కూడా CC రోడ్లు, under ground drainage ఇస్తున్నాము. మన ప్రాజెక్ట్ అతి దగ్గరలో ఒక రెండు వేల ఐదు వందల ఎకరాల్లో సీతాకోక చిలకల పార్క్ ఉందండి.
అలాగే మన ప్రాజెక్టుకి ఒక రెండు కిలోమీటర్లు సీతాకోక చిలకల పార్కు, రెండు వేల ఐదు వందల ఎకరాల సీతాకోక చిలకల పార్క్ ఉందండి.
అలాగే ఆ సరౌండింగ్స్ కూడా గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి.
అలాగే మన ప్రాజెక్ట్కి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుందండి.
అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఒక వన్ కిలోమీటర్ లోపల మన ప్రాజెక్ట్ ఉండటం జరుగుతుందండి.
అలాగే మన ప్రాజెక్ట్ని ఆనుకుని ప్రజెంట్ క్రికెట్ స్టేడియం ఉందండి.
మన ప్రాజెక్ట్లో అన్నీ కూడా underground drainage, electricity, avenue plantation ఇస్తున్నాము.
మన ప్రాజెక్ట్కి వన్ కిలోమీటర్లో మీకు ఇప్పుడు ఏదైతే రాబోతుందో iconic bridge అనేది వన్ కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి.
అలాగే club house, swimming pool, gym, theatre, function hall ఇస్తున్నాము.
మన ప్రాజెక్ట్కి ఒక ఐదు కిలోమీటర్ల Ibrahimpatnam circle, అలాగే ఒక ఏడు కిలోమీటర్ల పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్, ఇప్పుడు రాబోయే ఔటర్ రింగ్ road ఒక పది కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి.
అలాగే bank loan facility seventy percent bank loan facility ఇస్తున్నామండి. మన ప్రాజెక్ట్కి వన్ కిలోమీటర్లో ఇన్నర్ రింగ్ రోడ్ ఉంటుందండి. అలాగే ఒక రెండు కిలోమీటర్లో సీతాకోక చిలకల పార్క్ ఉంటుందండి.
మన ప్రాజెక్టులో ఎస్బీఐతో బ్యాంక్ లోన్ సదుపాయం కల్పిస్తున్నామండి.
రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఒక వన్ కిలోమీటర్లో మనకి ఇప్పుడు రాబోయే ఐకానిక్ బ్రిడ్జ్ అనేది మన ప్రాజెక్ట్ అతి దగ్గరగా ఉంటుందండి.
సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ సదుపాయం కల్పిస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, క్లియర్ డాక్యుమెంట్స్ ఉంది. మన ప్రాజెక్టులో open plots, independent houses, apartments కూడా అందుబాటులో ఉన్నాయి.
అలాగే ప్రాజెక్ట్ సరౌండింగ్స్ అన్నీ కూడా ఫుల్ డెవలప్మెంట్స్తో ఉన్నది. ఒక ఐదు కిలోమీటర్ల సరౌండింగ్లో మీకు ఇబ్రహీంపట్నం అనేది రావడం జరుగుతుంది.
ప్రాజెక్ట్కి జస్ట్ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లోనే ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుందండి. అలాగే ప్రాజెక్ట్ ఆనుకుని క్రికెట్ స్టేడియం ఉంది.
ఒక టెన్ కిలోమీటర్స్లో పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్, అలాగే ఔటర్ రింగ్ రోడ్ అనేది మనకి అతి నియరెస్ట్గా ఉంటుందండి.
అలాగే ప్రాజెక్ట్కి ఒక రెండు కిలోమీటర్లోనే సీతాకోక చిలకల పార్క్ ఉంది.
మీరు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలిగితే తక్కువ టైంలో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందండి.
ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ కనుక చేసుకుంటే తక్కువ టైంలో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం అయితే చాలా బెనిఫిట్ ఉందండి.
మన ప్రాజెక్ట్ ఆనుకుని cricket stadium ఉంది.
మన ప్రాజెక్టులో open plots, ఇండిపెండెంట్ హౌసెస్, అలాగే club house, swimming pool, function hall కూడా ఇవ్వడం జరుగుతుంది.
అలాగే మన ప్రాజెక్ట్లో independent houses, open ప్లా apartments, independent houses, open plots కూడా ఇవ్వడం జరుగుతుంది.
కావాల్సిన సంప్రదించగలరు.